హర హర మహాదేవ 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 హర హర మహాదేవ
హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ హర హర మహాదేవ.
హర హర మహాదేవ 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 హర హర మహాదేవ.
కొట్టినోళ్ళు పక్కే రండి, కొట్టినోళ్ళు పక్కే రండి, పక్కరండి కొట్టినోళ్ళంతా.
రక్షమాం రక్షమాం కరేడు రక్షమాం రక్షమా కరేడు రక్షమాం రక్షమా. ఓం నమ శివాయ.
నమ శివాయ. రక్ష మాం రక్ష మాం రక్ష మాం రక్ష మాం రక్ష మాం రక్ష మాం. ఓం నమ శివాయ. రక్ష మాం రక్ష మాం రక్ష మాం రక్ష మాం. ఓం నమ శివాయ. రక్ష మాం రక్ష మాం రక్ష మాం రక్ష మాం. ఓం నమ శివాయ. రక్ష మాం రక్ష మాం.
అన్నం పెట్టండి స్వామికి. కరేడు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ గంగా సమేత జ్ఞాన ప్రసూనాంబ కాళహస్తీశ్వర స్వామి వారికి కరేడు గ్రామ ప్రజలందరూ మొక్కి మోకరిల్లి దండం పెట్టుకుని వేడుకుంటున్నాం స్వామి. మా మాకు అన్నం పెట్టిన మా భూమాతను కానీ, మాకు జన్మనిచ్చి మా మా బిడ్డలు బిడ్డల తరాన మా తల్లిదండ్రులు మా తాతలు ముత్తాతల నుంచి వచ్చిన మా పొలాల్ని, మా గ్రామాన్ని, మా కన్న తల్లి అయితే మా మాకు నీడనిచ్చిన మా గ్రామాన్ని, మాకు అన్నం పెట్టే మా మా భూమాతని ఎటువంటి ఇబ్బందులు రాకుండా మేము గ్రామం మొత్తం ఒక ప్రేరేపణ లేకుండా, ఒకరు ఇది లేకుండా గ్రామం మొత్తం రైతులందరూ, ప్రజలు, రైతు కూలీలు అందరూ ముక్త ఖండంతో మా భూములు ఇవ్వము, మా ఊరిని ఖాళీ చేయము, మా మా బతుకులు అన్యాయం చేయొద్దని మరీ మరీ కోరుకుంటున్నాం. మరీ ముఖ్యంగా పాలకులకు కానీ పోలీసు వారికి కానీ విజ్ఞప్తి చేసుకుంటున్నాం. సార్, మాకు ఎటువంటి ఆలోచన లేవు, మేము మేము ఎటువంటి అనర్థాలు చెయ్యము. కేవలం మా భూములు కాపాడుకోవడం ఒక్కటే మా లక్ష్యము. ఈ కరేడు గ్రామ ప్రజల అందరి తరపున ఈ ఈ కాళహస్తీశ్వరుడు సాక్షిగా చెప్తున్నాం, మాకు మాకు వేరే ఆలోచన లేవు. మా మాకు మీరు సోదర భావంతో సమానం కాబట్టి మమ్మల్ని ఎటువంటి ఇబ్బందులకు గురి చేయొద్దు. మేము మాత్రం ఈ భూములు ఇచ్చేదానికి మాకు ఇష్టం లేదు కాబట్టి ఈ కాళహస్తీశ్వరుడు సాక్షిగా ప్రమాణం చేస్తున్నాం, మా భూములు ఇవ్వమని.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. మా గ్రామంలో థర్టీ థర్టీ యాక్ట్ని ఎత్తివేయాలని, శివుని గారికి శివుని పరమశివునికి మా భూములు మాకు దక్కాలని, మా గ్రామం సస్యశ్యామలంగా ఉండాలని, కులాలకు మతాలకు అతీతంగా మా రైతులు చేస్తున్న ఉద్యమానికి మా పరమశివుడు మాకు బలం చేకూర్చి మా భూములు పోకుండా మా గ్రామం పోకుండా కాపాడాలని ఒక వినతి పత్రాన్ని శివునికి సమర్పిస్తున్నాం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.
రక్షమాం. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. రక్షమాం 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 రక్షమాం. మీ భూముల కోసం మీరు గ్రామదేవతని పోలేరమ్మ తల్లికి ఇదే మా నైవేద్యం. పోలేరమ్మ తల్లి కరేడు గ్రామాన్ని కాపాడు. పోలేరమ్మ తల్లి కరేడు గ్రామాన్ని కాపాడు. పోలేరమ్మ తల్లి కరేడు గ్రామాన్ని కాపాడు. ఈ దుష్ట శక్తులు కన్ను పడకుండా నీవే ఈ గ్రామాన్ని కాపాడాల్సిందిగా పోలేరమ్మ తల్లిని కాపాడు కాపాడు. ముక్త కంఠంతో పోలేరమ్మ తల్లిని మంచి హృదయంతో మీరు ప్రార్థించండి. భూముల్ని కార్పొరేటివ్లకి కట్టబెట్టడానికి పోలేరమ్మ తల్లి ఒప్పుకోవట్లేదు. Go back, go back, go back, go back, go back, go back. Poleramma తల్లి కరేడు గ్రామాన్ని కాపాడు, కాపాడు తల్లి.
అధికారులందరికీ చెప్తున్నాం, మేమెవరిని ఎవరు పిలవలేదు.
ఎవరి పాటికి వాళ్ళు స్వచ్ఛందంగా వాళ్ళ భూములు ఇవ్వకుండా దేవుణ్ణి ఏడుకోవడానికి వచ్చిన వాళ్ళే, ఎవరో ప్రేరేపితే వచ్చిన వాళ్ళు కాదు. ఇంకోటి కూడా ముఖ్యంగా అధికారులకు చెప్పదలుచుకుంది ఏంటంటే, భూములు ఎవరిచ్చినా తీసుకోండి, భూములు ఇచ్చే వాళ్ళని మేమేమీ అంటం లేదు. సార్ చెప్పున్నారు భూములు ఇచ్చే వాళ్ళని భయపెడుతున్నారు, మేము భూములు ఇచ్చే వాళ్ళగా మేమేం అంటం లేదు. సమన్యాయం, భూములు ఇచ్చే వాళ్ళని తీసుకోమని తీసుకోండి, భూములు ఈ జోలికి రాబాకండి. భూములు ఇచ్చే వాళ్ళని తీసుకొని మని మీరు ఎట్ట చెప్తున్నారో భూములు ఈ రోజు జోలికి కూడా రాబాకమని మేము అట్ట ఏడుకుంటున్నాము. ఇచ్చే వాళ్ళని తీసుకోండి, ఇవ్వని వాళ్ళ జోలికి రావద్దని పోలేరమ్మ సాక్షిగా అందరం అధికారులకు విన్నవించుకుంటున్నాం. దయచేసి మా మనవి గమనించవలసిందిగా కోరుతున్నాం.
కరేడు ప్రజలారా, ఈరోజు ఈరోజు సోమవారం మీరందరూ కూడా గ్రామ ప్రజలందరూ కూడా మీ యొక్క కోరిక ఏదైతే ఉందో కరేడు క్షేమంగా ఉండాలని, అందరూ కూడా సుఖశాంతులతో బతికేటటువంటి కరేడు ప్రజలందరూ కూడా భవిష్యత్తులో కూడా సుఖశాంతులతో బ్రతకాలని, ఈ ఊరి మీద పడినటువంటి డేగ కళ్ళు పోవాలని మీరు భక్తియుతంగా దేవుళ్ళను ప్రార్థించుకునేదానికి కొబ్బరికాయలు తీసుకొచ్చుకొని పూజలు చేశారు. మీకు మద్దతుగా మొత్తం రాష్ట్రంలో ఉండే రైతు సంఘాలందరూ కూడా మీకు మద్దతు తెలిపేదానికి, మిమ్మల్ని పలకరించేదానికోసం మన గ్రామానికి వచ్చారు. మన చరిత్ర మన జిల్లాలో కలెక్టర్ గారి జోబిలో ముప్పై ఎనిమిది వేల ఎకరాల భూమి కలెక్టర్ గారి జేబులో ఉంది. అట్లాగే మన జిల్లాలో సోమశిల ప్రాజెక్టు డెబ్బై అరవై యాభై సంవత్సరాల క్రితం కట్టారు. డెబ్బై రెండు గ్రామాలు ఆ రోజు ఖాళీ చేశాయి. కడప జిల్లాలో దాదాపు మూడు మండలాలు, నెల్లూరు జిల్లాలో రెండు మండలాలు ఖాళీ చేశారు. ఆ రోజు ఇచ్చినటువంటి హామీలు ఈ రోజు దాకా అమలుగాల సోమశిల ప్రాజెక్టులో. పక్కనే ఉండేటటువంటి కండలేరు ప్రాజెక్టులో ఇరవై రెండు గ్రామాలు లేపేశారు. ఆ ఇరవై రెండు గ్రామాల ప్రజలు ముప్పై ఐదు సంవత్సరాలు అయింది పంతొమ్మిది వందల తొంభై ఐదు నుంచి ఈ రోజుటికి లెక్క పెడితే ఇప్పటికీ కూడా వాళ్ళు ఇచ్చినటువంటి హామీలు, ఉద్యోగం అన్నారు, ఉద్యోగం లేదు. ఇదిగో ఇల్లు కట్టిస్తామన్నారు, ఇల్లు లేదు. ఈ రోజు గందరగోళం అయిపోయి నెల్లూరులో సోడాలు కొట్టుకునే కార్మికులుగా, ఆటో తోలుకునే కార్మికులుగా నెల్లూరులో తిరుగుతా ఉన్నారు. అందువల్ల రైతు సంఘాలు మనల్ని ఉద్దేశించి మాట్లాడేదానికి, మనకు ధైర్యం చెప్పేదానికి, చట్టాన్ని అమలు చేయమని చెప్పి అడిగేదానికోసం ఈ ఊరికి వచ్చారు. జూలై నాలుగో తేదీన ఆరు వేల మంది ఒకే ఒక వాక్యంతో మా భూములు ఇవ్వం, మా ఊరు మేము ఖాళీ చేయమని చెప్పి చెప్తే వాళ్ళు అర్థం చేసుకొని వెనక్కిపోవాలా. అటువంటిది పోకుండా తప్పుడు కేసులు మన నాయకుల మీద పెట్టి, మన గిరిజన మహిళల మీద పెట్టి, ఈ ఊర్లో పోలీస్ యాక్ట్ పెట్టి, నూట నలభై నాలుగో సెక్షన్ పెట్టి మమ్మల్ని ఇబ్బందులకు గురి చేసేదానికి మనం నిరసిస్తా ఉన్నాం. అట్లాగే దేవుణ్ణి కూడా ఈరోజు మీరు ప్రార్థించుకున్నారు. మన వల్లే నాలుగు మాటలు చెప్పి ధైర్యం చెప్పేదానికి, వాళ్ళ మద్దతు తెలియజేసేదానికి విజయవాడ నుంచి అట్ట రైతు సంఘాల నాయకులు మనోళ్ళు వచ్చున్నారు.
నమస్కారం. గ్రామ పెద్దలు శ్రీనివాసులు గారు, రమణారెడ్డి గారు, ఇంకా అనేక మంది పెద్దలు ఉన్నారు. అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అట్లే మన రైతు సంఘాల రాష్ట్ర సమన్వయ సమితి ఈరోజు మీ గ్రామానికి శాంతియుతంగా వచ్చి మిమ్మల్ని అందరినీ పలకరించి మీ కష్టసుఖాలు తెలుసుకొని ప్రభుత్వానికి విన్నవించాలనే ఉద్దేశంతో ఈరోజు రావాలని చెప్పేసి మేమంతా అనుకున్నాం. దురదృష్టం అంటే ప్రభుత్వం శాంతియుతంగా ప్రజలను ఉంచనే దలచలేదు. గత మూడు రోజులుగా గ్రామంలో చాటింపు వేస్తూ ఉంది, దండోరా వేస్తూ ఉంది, ఎవరే కానీ బయట వాళ్ళడానికి వీలు లేదని. నలభై నూట నలభై నాలుగో సెక్షన్ ఉంది, నలుగురు కంటే ఎక్కువ కలవకూడదని చెప్పేసి. సెక్షన్ థర్టీ ఉంది, ఊర్లో వాళ్ళు కూడా నలుగురు కంటే ఎక్కువ కలవకూడదని. ఏం నేరం చేశారని చెప్పేసి మేము అడుగుతున్నాం. కరేడు గ్రామ ప్రజలు ఏం నేరం చేశారు కనుక ప్రభుత్వం ఇంత నిర్బంధాన్ని ప్రయోగిస్తుందని చెప్పేసి మేము అడుగుతున్నాం. శాంతియుతంగా ఉన్నారే, శాంతియుతంగా వాళ్ళ బాధ వాళ్ళు చెప్పుకుంటున్నారే. అయ్యా మా భూములు తాతలు తండ్రుల నుంచి తరతరాలుగా ఈ భూములు మేము బతుకుతున్నాం, మా పిల్లలు మా పిల్లలు మా పిల్లలు ఇక్కడ ఎలాగ బతకాలని చెప్పేసి కోరుకోవడం తప్ప అని చెప్పేసి అడుగుతున్నాం. ఇది నేరమా? ఇదే నేరం అయితే మరి మీ నాయకులు వేల వేల ఎకరాలు కొల్లగొడుతున్నారే, అది నేరం కాదా? సొంత భూములు, వారసత్వంగా వచ్చిన భూములు, సముద్రాన్ని నమ్ముకొని నమ్ము నమ్ముకొని జీవించే మత్స్యకారులు, కూలీ పనులు చేసుకునే కూలీ జనం, భూమిని నమ్ముకునే రైతులు, వీళ్ళు చేసేది నేరం అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే కరేడు గ్రామ ప్రజలు ఎవరైతే పద్దెనిమిది పల్లెల కరేడు గ్రామ ప్రాంతం ఉందో ఈ ప్రాంత ప్రజలందరికీ సంఘీభావం తెలియజేసేందుకు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమన్వయ సమితి తరపున మీ దగ్గరికి మేము కొంతమంది రాగలిగాం, దొంగచాటుగా రాగలిగాం.
రైతులం కూడా కొంతమంది వచ్చాం సార్, రైతులం కూడా కొంతమంది వచ్చాం.
అవును నిజం, అవును దొంగచాటు దొంగచాటుగా రాగలిగాం.
భయపడి భయపడి
నిజంగా చిత్తశుద్ధి ఉంటే ఈ ప్రభుత్వానికి ఈరోజు జాతీయ రహదారి మీద మూడు వందల మంది పైగా రైతులు, రైతు నాయకులు మిమ్మల్ని పలకరించేందుకు వస్తున్నారు. వాళ్ళందరూ అక్రమంగా అరెస్ట్ చేశారు, అక్రమంగా అరెస్ట్ చేశారు. ఎక్కడెక్కడ తరలిస్తున్నారు జీపుల్లో. ఏం నేరం చేశారు వాళ్ళు అంటే కరేడు గ్రామ ప్రజలకు మేము అండగా ఉన్నామని చెప్పడమే నేరం అని చెప్పేసి అడుగుతున్నాం. ఈరోజు ఇక్కడ చిట్టిపా చిట్టిపాటి వెంకటేశ్వర్లు గారు రైతు సంఘం రాష్ట్ర నాయకులు, మోహన్ గారు రైతు సంఘం జిల్లా నాయకులు, కృష్ణయ్య గారు రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు, రండి కృష్ణయ్య గారు రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు, రాష్ట్ర కార్యదర్శిగా నేను, ఇక్కడ అజయ్ అన్న గారు సిఐటి నెల్లూరు జిల్లా నాయకులు, పుల్లయ్య గారు వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు, గౌస్ గారు మన కందుకూరు సిపిఎం నాయకులు, మన శివనాగరాణి వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర నాయకురాలు, మన వసుంధర గారు విజయవాడ నుంచి సామాజిక కార్యకర్త వసుంధర గారు, శ్రీదేవి గారు హైకోర్టు అడ్వకేటు, ఇంతమంది. మేమేమి ఎక్కడా దౌర్జన్యం చేసిన ఘటనలు మాకు లేదు, ఎక్కడ నేర చరిత్ర మాకు లేదు. ఒకటే మాకుండే చరిత్ర, ప్రజలు న్యాయంగా సమస్యల కోసం పోరాడితే ఆ ప్రజలకు అండగా నిలబడడం మా యొక్క చరిత్ర. అలాంటి వాళ్ళను స్వేచ్ఛగా రానిచ్చే అవకాశం లేకుండా పోలీసులు ఆటంకాలు సృష్టించారు. ఇదే నా ప్రభుత్వం, ఇదే నా చట్టం అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే ఇప్పటికైనా పునరాలోచన చేయాలి. స్వేచ్ఛగా ఎవరైతే కరేడు గ్రామ ప్రజలు ఉన్నారో వాళ్లకు సంఘీభావం తెలిపేందుకు ఎవరు వచ్చినా వాళ్ళు రానివ్వాలి. మొన్నటికి మొన్న ఐఏఎస్ విజయ్ కుమార్ గారు వస్తే వెనక్కి పంపుతారా? మొన్నటికి మొన్న రామ రామచంద్ర యాదవ్ గారు వస్తే వెనక్కి పంపుతారా? ఏమి దౌర్జన్యం అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే ఒకటి మీకు మనవి చేస్తున్నాం సోదరులారా, సోదరిమణులారా, రెండు వేల పదమూడు చట్టం, రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం, అది మనకు రక్షణ కవచం. గ్రామాల్లో ఉండే పేదలు, రైతులు, వ్యవసాయ కూలీలు, వృత్తిదారులు, భూమిని నమ్ముకుని బతికే ప్రజలందరికీ ఒక రక్షణ కవచం రెండు వేల పదమూడు భూసేకరణ చట్టం. దురదృష్టం అంటే మన ప్రభుత్వం మనమే ఓట్లేసి గెలిపించిన మన ఎమ్మెల్యే, ఆ ఎమ్మెల్యేలందరూ గెలిస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు ఆ చట్టాన్ని తుంగలో తొక్కి పోలీసుల యొక్క కాపలాతో మన భూములు దౌర్జన్యంగా ఒకే ఒక్క కంపెనీ ఇండోసోల్ కేటాయించాలని చూస్తున్నాడు. ఒక కంపెనీ కావాలా, పదహారు వేల మంది ప్రజలు కావాలని చెప్పేసి అంటే నాకు మీరు అవసరం లేదు, ఇండోసోల్ కంపెనీ కావాలంటున్నాడు. ఇదేనా ప్రజాస్వామ్యం? ఇదేనా మీ పరిపాలన అని చెప్పేసి అడుగుతున్నాం. అందుకే ప్రజలు ముక్త కంఠంతో చెబుతున్నారు, ప్రజల గోడు వినండి, ప్రజల గోడు ఆలకించండి, ఈ భూముల జోలికి రావద్దు. ఇక్కడే దొనకొండ దగ్గర, దొనకొండ వినుకొండ దగ్గర ముప్పై వేల ఎకరాలు పాడుబడ్డ భూమి ఏం పనికిరాదు, ఆ భూమిలో పెట్టండి, పెట్టండి సోదారి, మా వద్దంటావా? అజయ్ అన్న చెప్పాడు, నెల్లూరు జిల్లా కలెక్టర్ జేబులో ముప్పై వేల ఎకరాలు ఉన్నాయి, అక్కడ పెట్టండి. అలా కాకుండా పచ్చని పంట పొలాలను శ్మశానంగా మార్చే మీ ప్రయత్నాన్ని దేవుడు కూడా హర్షించడు సుమా. ఈరోజు ప్రజలందరం మనం దేవుణ్ణి కోరుకున్నాం, దేవుడు కూడా వాళ్ళ యొక్క ఈ చర్యలను ఈ పాపపు చర్యలు అని చెప్పేసి అంటాడు. అందుకే ఆంధ్రప్రదేశ్ రైతు సంఘాల సమావేశం తరపున ఈ దుర్మార్గాన్ని, ఈ దౌర్జన్యాన్ని మేము అంగీకరించాం, అనుమతించామని చెప్పేసి మీకందరికీ మరోసారి సంపూర్ణ సంఘీభావం తెలియజేస్తున్నాం.
Go back, go back industrial company. Go back, go back industrial company. మిత్రులారా, రైతు కూలీ సంఘం రాష్ట్ర నాయకులు గౌరవనీయులు చిట్టిపాటి వెంకటేశ్వర్లు గారు మాట్లాడుతున్నారు.
కరేడు గ్రామానికి వందల సంవత్సరాల చరిత్ర ఉంది.
శివుడు శివుడు ఇష్టదైవమైనటువంటి రావణాసురుడు కుమారుడు పరిపాలించింది. కరుడు ప్లస్ రేడు కరేడు. వందల సంవత్సరాలుగా ఈశ్వరుడు పుట్టిన గడ్డగా ఇక్కడ ఇష్టదైవంగా కొలుచుకుంటున్న ఈ గ్రామంలో మూడు కార్ల పంట పండుతూ కరువు అనేది తెలియకుండా ఇక్కడ ప్రజలు జీవిస్తూ ఉన్నారు. అన్ని పంటలు పండుతున్నాయి, పంతొమ్మిది రకాల పంటలు పండుతున్నాయి. ఇటువంటి పంటలు పండే పొలంలో సోలార్ కంపెనీకి ఇవాళ ఇండోసోల్ కంపెనీకి ఇవాళ ఈ భూములు ఇవ్వాలని చెబితే గ్రామస్తులందరూ ఏకగ్రీవంగా ఎనిమిది వేల మూడు వందల అరవై తొమ్మిది ఎకరాలు కావాలని ప్రభుత్వం అడిగితే ఏకగ్రీవంగా ప్రజలు తిరస్కరించినప్పుడు ఆ ప్రజల అభిప్రాయాల్ని మీరు గౌరవించాలి. ప్రజాస్వామ్యంలో ఇది ముఖ్యమైన విషయాన్ని మీకు గుర్తు చేస్తున్నాను. అలా కాకుండా నిర్బంధంతో అదరగొట్టి బెదరగొట్టి నోళ్లు మూపించి మీరు ఈ భూములు లాక్కోవాలంటే అది చెల్లదు అని చెప్పడానికే ఇవాళ గ్రామ ప్రజలందరూ కూడా దైవ దర్శనం చేసుకున్నారు. అలాగే గ్రామంలోకి రావాలనుకుంటే అక్కడ కూడా అరెస్టులు జరిగినాయి. స్వచ్ఛందంగా స్వేచ్ఛగా ప్రజల అభిప్రాయాల ప్రకారమే ప్రభుత్వాలు నడుచుకోవాలి. అలా నడుచుకోకపోతే ఇప్పుడు కాకినాడలో ఇరవై సంవత్సరాల క్రితం ఇచ్చినటువంటి కాకినాడ సెస్ భూములు ఇరవై సంవత్సరాలైంది. ఇవాళ అవి కంపెనీల చేతుల్లో ఉన్నాయి తప్ప ప్రజల చేతుల్లో ఉన్నాయి. అందుకని అందుకని కరేడు భూముల జోలికి రావద్దని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ కరేడు ప్రజల యొక్క అభిప్రాయాల్ని గౌరవించాలని, వాళ్ళ మనోభావాల్ని ప్రభుత్వాలు గౌరవించాలని, ఈ భూముల్ని రక్షించాలని ఇవాళ మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. పోలీసు వారు కూడా దాన్ని దృష్టిలో ఉంచుకొని థర్టీ యాక్ట్ని కూడా ఎస్పీ గారు దీన్ని ఎత్తివేయాలని, ప్రజలు స్వేచ్ఛగా తిరగడానికి అనుమతించాలని ఎస్పీ గారికి కూడా మరొకసారి అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర కార్యవర్గం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను.
మేము రైతులుగా ఇక్కడ స్వచ్ఛందంగా మా పనులు మేము చేసుకుంటుంటే మా ఊరికి థర్టీ అటు ఎందుకు పెట్టినట్టు? అసలు మేము పొలం పని చేసుకొని ఇంటికి వచ్చే వాళ్ళమే కదా. మేము మేము ఏడకెళ్ళే వాళ్ళం? మేమేం కూని కూరలమా, దొంగతనాలు చేసేవాళ్ళమా, దోపిడీలు చేసేవాళ్ళమా? ఎందుకు అక్రమంగా ఈ థర్టీ అటు ఒకటి అమలు? మళ్ళీ ఈరోజు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అంట, కరేడు ఊరికే. మళ్ళీ కరేడు ఎవరు రావటానికి లేదంట. మేము కరేడు కరేడు నుంచి ఏ ఊరు పోవటానికి లేదంట. ఎందుకని? మేము ఏం ద్రోహం చేశాం చంద్రబాబు గారు? ఏం ద్రోహం చేశాం మేము? ఆ ప్రభుత్వం మిమ్మల్ని గెలిపించడం మేము చేసిన తప్పు? మీకు ఓట్లేసి మేము గెలిపించడం మేము చేసిన తప్ప? మాకు రైతులు రైతులు స్వచ్ఛందంగా రైతులు స్వచ్ఛందంగా నీకు ఓట్లేసి గెలిపించారు. రైతులు స్వచ్ఛ రైతు రైతులు గెలిపించినందుకు ఈ పాపం మాకు. మా భూములు ఒక్క సో ఇండో సోలార్ కంపెనీ ఓనర్ కోసం పదహారు వేల మంది రైతుల్ని పొట్టగొట్టడం దుర్మార్గం.